సార్ ఒకరి విధంగా కామెంట్ పెట్టారు. Joy Isaac, Jesus is a Muslim అని అంకుల్ డిబేట్లో ఎందుకు అన్నారు? ఇమ్రాన్తోని ప్రాబబ్లీ 15 years it's my honest.
కాదు, ఎందుకన్నాను ఆ డిబేట్లోనే చెప్పాను కదా, ముస్లిం అనే మాటకు వ్యావహారిక భాషలో అర్థం కావాలి. భాష తెలియకపోతే ఎట్లా భావాలు అర్థమవుతాయి? భాష అర్థమైతే భావం అర్థమవుతుంది. భాష ఇంప్రూవ్ చేసుకోవాలి. క్లియర్గా ఈ ప్రశ్నకి ఇంత ముందు కూడా సమాధానం చెప్పాను.
చెప్పారు.
వ్యావహారిక భాషలో ముస్లిం అంటే మహమ్మద్ ప్రవక్తను చిట్ట చివరి ప్రవక్తగా అంగీకరించేవాడు, అల్లాహ్ తప్ప ఇంకొక దేవుడు లేడని నమ్మేవాడు, ఖురాన్ దేవుని యొక్క చిట్ట చివరి నిబంధన గ్రంథము మానవ జాతితో నమ్మేవాడు, 5 సార్లు నమాజ్ చేసేవాడు, పురుషులైతే సున్నతి పొందేవాళ్ళు, ఇట్లాగా కొన్ని లక్షణాలు ఉన్నవాడు ముస్లిం అనేది మనం అనుకుంటాం. కానీ భాషాపరముగా లింగ్విస్టికల్లీ దాని మీనింగ్ ఏమిటి? వ్యుత్పత్తి అర్థం అంటారు సంస్కృత భాషలో. వ్యుత్పత్తి, వాకు కొమ్ము యావత్తు.
వ్యుత్పత్తి.
వ్యుత్పత్తి అర్థం ఏంటంటే ఇస్లాంను పాటించేవాడు ముస్లిం. ఇస్లాం అంటే unconditional surrender to God's will. దేవుని చిత్తమునకు దేవుని అధికారమునకు బేషరతుగా లోబడే విధేయుడెవడో అతడు ముస్లిం. ఆ లెక్కన విధేయుడు అయితే విధేయత చూపిన వాడు యేసు అని బైబిల్లో ఉందిగా. ఆయన మరణము పొందినంతగా విధేయత చూపించాడు. విధేయత చూపిన వాడు ముస్లిం అనే భాషాపరమైన అర్థం చేసుకుంటే, నేను ముస్లింనే, మీరందరూ కాదు, నేను ముస్లిమును అని చెప్పాను. అబ్రహాము కూడా దేవునికి లోబడి తన తండ్రి ఇంటిని స్వజనమును వదిలేసి బయలుదేరాడు. తన కన్న కొడుకును బలివ్వమంటే సరేనని వాణ్ణి బలిపీఠం మీద పెట్టాడు, కత్తి పట్టుకున్నాడు. అదే unconditional surrender to God's authority, దేవుని అధికారమునకు బేషరతుగా లోబడుట. ఎందుకు ఏమిటి అని ప్రశ్నించకుండా, పర్యవసానాలు ఆలోచించకుండా, దేవుడు చెప్పాడు నేను చేస్తానంతే, పర్యవసానం ఏమైనా కానీ I don't care అని లోబడే ఆ మనస్తత్వము పేరే ఇస్లాం, ఆ బ్రతుకు విధానము పేరు ఇస్లాం. అలా జీవించేవాడు ముస్లిం. నేనప్పుడు బ్రదర్ ఇమ్రాన్తో మాట్లాడినప్పుడు డిబేట్లో లలిత కళాతోరణంలో అడిగాను, రక్త ప్రోక్షణము లేకుండా పాపక్షమాపణము లేదు, కలగదు అని బైబిల్లో చెప్పి ఉండగా దానికి లోబడుతున్నటువంటి నేనే విధేయుణ్ణి, కానీ రక్త ప్రోక్షణం అక్కర్లేదని చెప్పేది మీరెట్లా విధేయులు? మీరు కాదు, నా దృష్టికి అసలు నేనే అసలైన విధేయుణ్ణి. దేవుని చిత్తమునకు మొట్టమొదటి లోబడిన వాడు యేసు, తర్వాత అబ్రహాము, తర్వాత నేను. మీరందరూ కాదు, నేను అసలు ఇస్లాంను పాటిస్తున్నాను అని నేను చెప్పాను భాషాపరంగా.
వ్యావహారికంగానైతే మీరందరూ ముస్లిం, కానీ భాషాపరంగా అసలైన ముస్లిం మేము, అసలైన విధేయులు అనే లింగ్విస్టిక్ మీనింగ్తో నేను ఆ మాట అన్నాను. అది నేను ఎన్నోసార్లు చెప్పాను, but people are not following. That is a sad thing.
Okay sir.